Hello everyone, welcome to our channel. నేను మీ PUNE AMMAYIని. ఈరోజైతే ములక్కాడ రొయ్యలు కోడిగుడ్డు కర్రీ అయితే చేసుకుందాము. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాక అందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుని వేయించుకుందాము. ఆనియన్స్ అన్నీ వేయించుకొని వేసుకుని వేయించుకుందాము. ఇప్పుడు బాగా ఆనియన్స్ బాగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేస్తే అందులో ఆనియన్స్ అనేది బాగా మగ్గుతాయి అన్నమాట. సో సాల్ట్ అనేది వేసాక ఆనియన్స్ మగ్గుతాయి కదా, మగ్గాక మనము కొంచెం మిర్చి అయితే త్రీ టు ఫోర్ మిర్చి అయితే వేసుకొని మిక్స్ చేసుకుందాం. మిర్చి వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. అంతా బాగా మగ్గాక మనం అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా వేయించుకుని పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకుందాము. చాలా ఈజీ అండి, మనం తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. మీరందరూ తప్పక ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయి వేయక వేగాక అందులోకి మనం ఒక కప్ అయితే బాయిల్ చేసినవి రొయ్యలు అయితే చేసుకుందా వేసుకుందాము. రొయ్యల్ని ఫస్ట్ బాగా క్లీన్ చేసుకున్నాక అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక ప్యాన్లో పెట్టుకుని మనం స్టవ్ మీద పెట్టుకుంటే మనకి ఈ విధంగా బాయిల్ అవుతాయి అన్నమాట. అయ్యాక అప్పుడు మనం ఈ విధంగా కర్రీ అనేది చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ అందులోకి మనం ఒక కప్పు ములక్కాడ ముక్కలు కూడా వేసుకుందాము. కట్ చేసిన ములక్కాడ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. అంతా బాగా మిక్స్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకుందాము. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ములక్కాడలో ఉన్న పచ్చి ఆ స్మెల్ అంతా మనకి పోయి ఫ్రెష్గా ఉంటుందంట ఉన్న ఉంటుందన్నమాట కర్రీ.
సో అందుకని అలాగా లిడ్ క్లోజ్ చేసి ఉంచుకుందాం అన్నమాట. అందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఆ ములక్కాడలో ఉన్నదంతా పచ్చి స్మెల్ అది పోయి మనకి తినేటప్పుడు ములక్కాడ అనేది చాలా రుచిగా ఉంటుంది అన్నమాట ఈ విధంగా చేస్తే. సో లిడ్ అది క్లోజ్ చేసి మనం లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకుందాం. ఒకసారి మళ్ళీ తీసి మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. అలా బాగా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ ఇంకో సైడ్ మనం ఏం చేస్తామంటే ఎగ్స్ అనేది నేను ఆల్రెడీ బాయిల్ చేసేసుకున్నా. సో దాంట్లో ఇప్పుడు మనము ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అనేది వేసుకుని ఎగ్స్ మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని అది పైన పీల్ అయితే తీసేసుకుని కొంచెం పసుపు అది వేసుకుని కొంచెం దోరగా వేయించుకుందాము. దోరగా వే వేయించుకున్నాక అది ఒక సైడ్కి అనేది పెట్టేసుకుందాము. ఒక సైడ్కి అనేది మనం బాయిల్ అది కుక్ అయిపోయాక ఎగ్స్ బాగాను వేయించుకున్నాక ఒక సైడ్ పెట్టేసుకుని మనం కర్రీ అనేది ఒకసారి మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూసుకుందాము. మనకి ఈ విధంగా కుక్ అయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో అయితే కారము యాడ్ చేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ ఇందాక మనం కొంచెం వేసాం కదా, ఒకసారి సాల్ట్ కూడా మీరు సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం one and half tea tea spoons వేసుకున్నాము. మీ రుచికి తగ్గినంత మీరు కారం అనేది వేసుకోండి. కారం అనేది యాడ్ చేసుకున్నాక ఒకసారి మనం మిక్స్ చేసుకుని అందులోకి మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని ఇప్పుడు అందులోకి మనం వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాము. నేను ఇంచుమించు వన్ కప్ వాటర్ అయితే వేసుకున్నాను.
వేసుకొని మనం లిడ్ అనేది క్లోజ్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుందండి. మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. మనకి ఇంకా కొంచెం లైట్గా దగ్గరకు వచ్చింది, ఇంకా రావాలి. కొంచెం వాటర్ అయితే ఇంకా ఉన్నాయి కదా, మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుందాము. చురుపు లైట్గా ఆయిల్ అనేది మనకి పైకి వస్తుంది కదా, కర్రీ అనేది దగ్గరకు వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ కుక్ అవుతుంది బాగా. దీంట్లో మీకు కావాలంటే ధనియా జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేసుకోలేదు. మీరు కావాలంటే ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. మేము ఇలాగే ఎక్కువ తింటాం కాబట్టి, ఇదే అలవాటు కాబట్టి ఇలానే చేశాను నేను ఈసారి. బాగా ఎక్కువ కలవద్దు, జస్ట్ లైట్గా సైడ్స్ అలాగా లైట్గా కలపండి. ఎందుకంటే ములక్కాడ అనేది మనకి విరిగిపోతే కర్రీలో అంత బాగుండదు, అలా ఉంటేనే బాగుంటుంది. పీసెస్ లాగా విడిపోతే అసలు బాగోదు. సో అందుకే స్లోగా కలుపుకోండి. తర్వాత మనం బా ఎగ్ ఎగ్స్ ఉన్నాయి కదా వేయించుకున్నవి, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే ములక్కాడ పచ్చి రొయ్యలు కోడిగుడ్డు curry ready. Thank you for watching. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, subscribe our channel.